ఎక్కువగా ఆలోచించే వాళ్ళ గురించి ఎప్పుడైనా ఆలోచించారా? ఏదైనా విషయాన్ని మనకన్నా 100,000 రెట్లు ఎక్కువ ఆలోచించే వాళ్ళని చూసినప్పుడు ఎందుకు ఈ చిన్న విషయాన్ని వీళ్ళు ఎంత ఎక్కువ ఆలోచిస్తున్నారు అనుకుంటాం. కానీ వాళ్ళు ఆ విషయాన్ని అంత లోతుగా లోపలికి తీసుకున్నారని అర్థం. ప్రతి విషయాన్ని, అది మంచి చెడ్డ ఏదైనా కానీ ఇంతలా ఆలోచించే వాళ్ళు చాలా రేర్గా మనకు కనిపిస్తూ ఉంటారు. వీళ్ళతో వచ్చిన సమస్య ఏంటంటే ప్రేమించినా ఎక్కువగానే ఉంటుంది, ద్వేషించినా ఎక్కువగానే ఉంటుంది, సంతోషపడినా ఎక్కువగానే ఉంటుంది. ఇలాంటి వాళ్ళు ఎవ్వరికీ దగ్గర అవ్వలేరు, దూరం అవ్వలేరు. ఎవరైనా తమ జీవితంలోంచి వెళ్ళిపోతారేమోనని భయం, ఎవరైనా వచ్చినా కూడా భయం, ఎన్ని రోజులు ఉంటారో, ఉంటారో ఉండరో, వెళ్ళిపోతారేమో, ఇలా ప్రతి విషయాన్ని ఓవర్ థింకింగ్ చేసేవాళ్ళ వైపు నుండి ఆలోచిస్తే వాళ్ళకది అంత ఈజీ విషయం అయితే కాదు. మనం చాలా ఈజీ అనుకునే విషయాన్ని, తేలికగా తీసుకునే విషయాన్ని వాళ్ళంత లోతుగా లోపలికి తీసుకుంటారు. నిజంగా చెప్పాలంటే చాలా బాధని, పెయిన్ని అనుభవిస్తారు. ఇలాంటి వాళ్ళకి ఏంటంటే, లేదు నేను నీతోనే ఉంటాను అనే భరోసాని చాలా గట్టిగా ఇవ్వాలి, చాలా నమ్మకంగా ఇవ్వాలి. లేదా మనకు వాళ్ళతో ఇంట్రెస్ట్ లేదనుకోండి, అసలు వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు, టచ్ చేయకూడదు. వాళ్ళని చేసామంటే జీవితాంతం ఉండగలగాలి. ఉండలేని రోజున అసలు అలాంటి వాళ్ళని కదపకుండా ఉండడమే మంచిది. ఇది 2023 లాస్ట్లో నాకు అనిపించిన విషయం. ఇలాంటి వాళ్ళని మనం పువ్వులను చూసినట్టుగా, అందమైన వస్తువులను చూసినట్టుగా, ఏదైనా గాజు పాత్రలను చూసినట్టుగా దూరం నుంచి చూసి, ఓహో వీళ్ళకి మనం సెట్ కవ్వం, వాళ్ళు మనకు సెట్ కారు, వాళ్ళు మనం ఎలాంటి హాని కలిగించకూడదు అనుకుని దూరంగా ఉండడమే వాళ్ళకి మనం చేసే మంచి మేలు అన్నమాట. అది సంగతి.